చాలా అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఏ వ్యక్తి అయినా సరే మొట్టమొదటిగా ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉంటాడు. ఈ సంవత్సరము ఈ రకంగా ఉందాము, ఈ రకంగా చేద్దాము అని ఏదో ఒక ప్లాన్ని కలిగి ఉంటారు, ఒక ప్రణాళికను కలిగి ఉంటారు. ఆ రీతిగా దేవాది దేవుడు ప్రతి ఒక్కరి పట్ల మహోన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టే దేవుని చిత్తానుసారమైన అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని మనమైతే అనుభవించగలం. అందుకనే యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. గమనించండి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనంలో, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింపకోరినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
సేవించెదము.
గమనించండి, ఇక్కడ యెహోషువ చేస్తున్న ఒక తీర్మానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేంటంటే, మరి యెహోషువతో పాటు ఇశ్రాయేలీలు చాలామంది ఉన్నారు. వీరందరూ ఏం చేశారు? దేవుని చిత్తానుసారంగా ఐగుప్తులో నుంచి బయటికి వచ్చారు, బానిసత్వం నుంచి విడిపించబడ్డారు. ఇదంతా కూడా మంచిదే. కానీ ఎప్పుడైతే విడిపించబడ్డారో వీరిలో కొన్ని భిన్నమైన అభిప్రాయాలు వచ్చినాయి. అవేంటంటే, మరి దేవుడు యెహోవా దేవుడు మమ్మల్ని ఈ రీతిగా ఐగుప్తు బానిసత్వం నుంచి తీసుకొని వచ్చాడు అన్న అభిప్రాయం కాకుండా వీరిలో ఉన్న వేరొక అభిప్రాయం ఏంటంటే, అన్య దేవతల వల్లనే మేము ఇక్కడికి వచ్చాము అని వీరు ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. దీని అంతటిని బట్టి మనం అర్థం చేసుకోగలిగితే వారిలో రెండు తలంపులు కనపడుతున్నాయి. అంటే యెహోవాను ఆరాధించాలా, లేకపోతే అన్యజనులైన వారిని ఆరాధించాలా, అన్య దేవతలైన వారిని ఆరాధించాలన్న అభిప్రాయాలు కనబడుతుంటే, యెహోషువ మాత్రం చాలా ఖచ్చితంగా చాలా సూటిగా ఒక మాట చెప్తున్నాడు. ఏమంటున్నాడు?
నేనును నా ఇంటి ఎవరిని
మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
నా ఇంటి వారును సేవించెదము అని.
ఇది యెహోషువ చేసుకుంటున్న తీర్మానం. అంటే యెహోషువ తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం. ఈ నిర్ణయాన్ని బట్టే యెహోషువ మరి ఆ రీతిగా ఇశ్రాయేలీలకు నడిపించటానికి, ఇశ్రాయేలీలందరినీ కూడా నడిపించటానికి దేవుడు యెహోషువను వాడుకున్నాడు. అలాగే మనం కూడా కాసేపు లోకంలో, కాసేపు దేవునిలో ఉండటానికి మనం మొగ్గు చూపుతూ ఉంటాం.
ఈ రీతిగా ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకి లభించవు కదా. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, దేవుని మీద విశ్వాసం ఉంచుతామో, దాన్ని బట్టే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక్కడ యెహోషువకున్న విశ్వాసం కూడా అదే. ఆ విశ్వాసాన్ని బట్టే ఏమంటున్నాడు? నేను నా కుటుంబము కదా. వాస్తవానికి ఒకరు రక్షించబడితే కుటుంబం అంతా రక్షించబడాలని ఏమైనా ఉందా? లేదు కదా. కొన్ని సందర్భాల్లో కుటుంబంలో ఒక్కలే విశ్వాసంతో ఉంటారు, ఒక్కలే రక్షించబడతారు, మిగిలిన వారు ఎవరు కూడా దేవుణ్ణి అంగీకరించరు. కానీ ఇక్కడ కుటుంబం అంతటి పక్షంగా, కుటుంబం అంతటి తరపున యెహోషువ ఏమంటున్నాడు? నేను నా ఇంటివారు అందరూ కూడా యెహోవాను సేవించెదము అంటున్నాడు.
నా ఇంటి వారు సేవించు.
ఎంత గొప్ప తీర్మానం ఇది, ఎంత గొప్ప నిర్ణయం. ఈ నిర్ణయాన్ని బట్టి యెహోషువ ఆశీర్వదించబడ్డాడు. అదే రీతిగా మనం చూడగలిగితే 73వ కీర్తన 25వ చరణంలో ఒక మాటను చదువుతూ ఉన్నాం. 73వ కీర్తన 25వ చరణంలో చూడండి, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలో ఏదియు నాకు అక్కర్లేదు,
నీవు నాకుండగా ఈ లోకంలో ఏదియు అక్కరలేదు. నీవు నాకుండగా ఈ లోకంలో ఏది కూడా అక్కరలేదు.
నాకు అక్కర్లేదు.
ఇది దావీదు యొక్క నిర్ణయం లేదా దావీదు యొక్క తీర్మానం. మొదటగా ఏమో అది యెహోషువ తీర్మానం, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అని.
సేవించదు
ఇక్కడ దావీదు తీర్మానం ఏంటి? నీవు నాకుంటే చాలయ్యా, ఇక ఈ లోకంలో నాకు ఏది అక్కర్లేదు అంటున్నాడు.
అక్కర్లేదు.
ఒకసారి ఒక రాజుగారు కొంతమంది మనుషుల్ని పిలిచి, ఇదిగోండి ఇక్కడ మీ ముందు 3 బస్తాలు పెడుతున్నాను, ఒక బస్తా నిండా వెండి ఉంది, ఒక బస్తా నిండా బంగారం ఉంది, ఇంకొక బస్తా నిండా వజ్రాలు ఉన్నాయి, మీకేం కావాలో తీసుకెళ్ళండి అంటే ఒక అతను అన్నిటికంటే విలువైంది ఏది? వెండా బంగారమా? ఈ రెండింటికంటే విలువైంది వజ్రాలు.
వజ్రాలు, వజ్రాలు,
వజ్రాలు తీసుకొని తన దారి వెళ్ళిపోతాడు. ఇక మిగిలింది వెండి బంగారం. మరి ఈ రెండిటిల్లో నువ్వు ఒకటి తీసుకో అంటే ఏం తీసుకుంటాం మనం? వెండి తీసుకుంటామా, బంగారం తీసుకుంటామా?
బంగారమే తీసుకుంటాం.
బంగారమే తీసుకుంటాం. ఎందుకంటే వెండి కంటే బంగారం చాలా రెట్లు ఖరీదు కదా, అందుకని బంగారమే తీసుకుంటాం. ఇక మిగిలింది ఆఖరిగా ఒక వ్యక్తి తీసుకోవాల్సింది ఏంటంటే ఇక మిగిలింది వెండే తీసుకోవాలి. కానీ ఇతను ఏం చేస్తున్నాడంటే ఈ బస్తాన్ని తీసుకెళ్ళిపోకుండా ఏం చేస్తున్నాడు? రాజుగారినే మోసుకొని వెళ్ళిపోతున్నాడు. ఏంటి అతని ఉద్దేశము? వెండి బంగారం వజ్రాలు కొంతకాలం తింటే అయిపోతాయి, కానీ రాజుగారు నాతో ఉన్నారనుకో ఈ రాజ్యం అంతా నాదేగా.
దావీదు కూడా అదే అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు. ఏమంటున్నాడు? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోది ఏదియు నాకు అక్కర్లేదు.
నీవు నాకుండగా లోకములోనిది ఏది అక్కర్లేదు అంటున్నాడు. గమనించండి కదా, అసలు దేవుడే మన పక్షాన ఉంటే, దేవునితో మనం ఉంటే, ఇక దేవుణ్ణి మనం కోరుకుంటే ఇక ఈ లోకంలో ఏది కూడా ఆయన ముందు సరిపోదు కదా. ఆ రీతిగా దావీదు కూడా ఒక గొప్ప నిర్ణయాన్ని, ఒక మంచి తీర్మానాన్ని కలిగి ఉన్నాడు. అదే మరి నువ్వు తప్ప నాకు ఈ లోకంలో ఇంకా ఏది కూడా అక్కర్లేదు అంటున్నాడు.
అక్కర్లేదు.
గమనించండి, యెహోషువ తీర్మానమేమో నేను నా ఇంటివారు యెహోవానే సేవిస్తాం.
సేవించు.
దావీదు తీర్మానమేమో దేవుడు తప్ప నాకు ఇంక ఈ లోకంలో ఏది అక్కర్లేదు అని. ఇక హబక్కూకు గ్రంథంలో మరొక తీర్మానాన్ని మనం చూస్తూ ఉన్నాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము, హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉంది. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించదు.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, ఆనందించెదను.
ఎందుకు ఆనందిస్తాడంట?
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు
నా రక్షణకర్త. గమనించండి, వాస్తవంగా వ్యవసాయదారులు ఉన్నారు కదా మన దగ్గర. వీరు కొంతకాలం పాటు ఒక పంట వేస్తారు. ఆ పంట నుంచి ఏదైనా దిగుబడి ఆశిస్తారు. ఆశించిన స్థాయిలో దిగుబడి రాలేదనుకోండి, బాధ ఉంటుందా? ఉంటుంది. ఎందుకని? ఎంతో పెట్టుబడి తెచ్చి ఆ మందులని ఈ మందులని అయ్యని ఇయ్యని అన్నీ జల్లి మొత్తానికి ఆ పంట సరైన సమయంలో చేతికి రాకపోగా చాలా తక్కువే వచ్చిందనుకోండి, బాధ ఉంటుందా మనిషికి? బాధ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ పంట కంటే, ఈ పశువుల కంటే, ఈ వ్యవసాయం కంటే, అలాగే ఈ తోటల కంటే, ఏది అంజూరపు చెట్లు తోటల కంటే, ద్రాక్ష చెట్ల తోటల కంటే, ఒలీవ చెట్లు తోటల కంటే, అలాగే పొలంలో పైరు కంటే, గొర్రెల కంటే, పశువుల కంటే ఏది ఎక్కువ అంట హబక్కూకుకు?
యెహోవాయందు ఆనందం.
దేవుడిచ్చే రక్షణ. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడిచ్చే రక్షణ చాలా గొప్పది ఆయనకి. అందుకనే ఇవన్నీ ఎటుపోయినా పర్వాలేదు, కానీ నేను నా రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషించెదను అంటున్నాడు.
సంతోషిస్తా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏది సంతోషం కలిగిస్తుంది అంటే రక్షణ హబక్కూకుకు సంతోషం కలిగిస్తుంది కదా. జక్కయ్య విషయం చూశాం కదా మనం. జక్కయ్యకి డబ్బులున్నాయి, ఆస్తుంది, అందరి దగ్గర నుంచి కూడా పన్నులు బాగానే వసూలు చేశాడు, అంత బాగానే సంపాదించాడు, అంతా బాగానే సంపాదించాడు,
బాబురా.
కానీ అతనికి మనశ్శాంతి ఉందా? ఉన్న డబ్బును బట్టి లేదు. లేకపోగా యేసయ్య ఎవరో చూడాలని అనుకున్నాడు. చూశాక యేసయ్య అతను చూసి ఏమన్నాడు? నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు.
రక్షణ వచ్చినది.
అంటే అతనికి ఉన్న డబ్బు కంటే ఏది గొప్పది? రక్షణ గొప్పది. అంత డబ్బులుండి అన్ని ఆస్తిపాస్తులుండి రక్షణ లేకుండా నరకానికి వెళ్ళటం మంచిదా? ఏమీ డబ్బులు లేకపోయినా సరే రక్షించబడి పరలోకంకి వెళ్ళటం మంచిదా కదా? ధనవంతుడు లూకాసువార్త 16వ అధ్యాయంలో ధనవంతుడికి అన్నీ ఉన్నాయి, కానీ ఎక్కడికి వెళ్ళాడు? డబ్బులున్నా సరే పాతాళానికే వెళ్ళాడు. అలాగే ఆ ధనవంతుడి బల్ల దగ్గరే లాజర్ అనే ఒక పేదవాడు ఉంటున్నాడు. అతను ఏం చేస్తున్నాడు? అతను తినేటప్పుడు ఏమైనా 4 మెతుకులు కింద పడతాయేమో అవి తిందామని ఎదురు చూస్తున్నాడు. ఈ రీతిగా ఉన్న వ్యక్తి చనిపోయాక ఎక్కడికి వెళ్ళాడు? లాజరు పరదైసులోకి వెళ్ళాడు.
పరలోకం.
గమనించండి. అంటే ఇప్పుడు ఏది ముఖ్యం డబ్బు కంటే? డబ్బు ఉండి నరకానికి వెళ్ళటం కంటే డబ్బు లేకపోయినా పరలోకానికి వెళ్ళటం అనేది ముఖ్యం. అలాగే ఇవన్నీ సమృద్ధి ఉండి ఆస్తిపాస్తులుండి రక్షణ లేకపోతే అది కూడా వృధానే మనిషికి. గమనించండి. అందుకని ఇక్కడ హబక్కూకు యొక్క తీర్మానం ఏంటి? అంజూరపు చెట్లు పూయకపోయినా పర్వాలేదు, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా పర్వాలేదు, ఒలివ చెట్లు కాపు లేకపోయినా,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలివ చెట్లు కాపు లేకపోయినా, పర్లేదు,
చేనులో పైరు పంటకు రాకపోయినా పర్వాలేదంట, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా పర్వాలేదంట, పశుశాలలో పశువులు లేకపోయినా పర్వాలేదంట.
రాకపోయినా, గొర్రెలు లేకపోయినా, లేకపోయినా
ఇతను ఏం చేస్తున్నాడు? యెహోవా యందు ఆనందిస్తున్నాడు, రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషిస్తూ ఉన్నాడు.
నేను యెహోవా యందు ఆనందించు.
ఇంతకు మించిన రక్షణానందం కదా. అందుకనే వీటికంటే రక్షణ చాలా గొప్పది. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, యెహోషువ తీర్మానమేమో నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాము అంటున్నాడు.
సేవించారు.
దావీదు తీర్మానమేమో దేవుడు నాకుంటే చాలు, ఇక ఈ లోకంలో ఏది అక్కర్లేదు అంటున్నాడు. హబక్కూకు తీర్మానమేమో ఈ సంపద కంటే రక్షణ చాలా ముఖ్యం అంటున్నాడు. అదే రీతిగా మోషే తీర్మానం చూద్దామా? హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం నుంచి మనం చదవగలిగితే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే
అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే
దేవుని ప్రజల
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి
ఫరో కుమార్తె యొక్క కుమారుడని
ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
కలుగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను.
గమనించండి, ఇది మోషే చేసుకుంటున్న తీర్మానం. ఏంటది? ఐగుప్తులో ఉండి ఈ అల్పకాల పాపభోగాన్ని అనుభవించటం కంటే ఇశ్రాయేలుతో ఉండి శ్రమపడటం మంచిది అనుకుంటున్నాడు కదా. అందుకనే ఫరో కుమార్తెకు కుమారుడుగా అనిపించుకోవటానికి ఆయన ఒప్పుకోలేదు. కానీ దానికి ప్రతిఫలంగా కలగబోయే బహుమానం ఏంటా బహుమానం? ఐగుప్తులో ఉంటే అన్నీ ఉండే అతనికి, ఏ పురుగు కూడా అతని మీద వాలేది కాదు.
విశ్వాసము
కానీ ఇప్పుడు దానికి ఒప్పుకోకుండా ఇశ్రాయేలును నడిపించటానికి పూనుకున్నాడు, ఫరోకి ఎదురు తిరిగాడు. దీనివల్ల అతనికి కలిగిన బహుమానం ఏంటంటే దేవుని దృష్టిలో అతను నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, సాత్వికుడిగా ఎంచబడ్డాడు, దేవుని దృష్టిలో అతను నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఇది అతను పొందుకున్న ఫలము. హల్లెలూయా కదా. ఐగుప్తులో ఫరో కుమార్తెకు కుమారుడుగా ఉంటే ఏమొచ్చేది కదా? మహా అయితే అధికారం ఉండేది, మహా అయితే అన్నీ సమృద్ధి ఉండేది. కానీ దేవుని దృష్టిలో ఏమైపోయేవాడు కదా? దేవుని దృష్టిలో ఏ మంచి పేరు కూడా ఉండేది కాదు. ఇప్పుడు దేవుడు ఇతను చూసి ఏమంటున్నాడు? నమ్మకస్తుడు, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు. మోషే మిక్కిలి సాత్వికుడు కదా. ఇది మోషే పొందుకున్న ఫలము. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రీతిగా మోషే లాంటి తీర్మానం మనం చేసుకోవాలి. అదే రీతిగా గమనించండి, పౌలు చేస్తున్న తీర్మానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని.
నిమిత్తముగా ఎంచుకొంటిని.
నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
ఆ తర్వాత 11వ వచనంలోకి వెళ్ళండి.
నాకు పునరుత్థానము కలుగవలెనని ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానుభవం గలవాడనై ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా
11వ వచనం. పాలివాడు నగునట్టు ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. గమనించండి, ఎంచుకొనుచున్నాను. ఆ రీతిగా ఏదేది లాభకరమో దాన్ని ఎందుకు నష్టంగా ఎంచుకున్నాడు అంటే, శ్రమలలో పాలవటం ఎటువంటిదో దాని నిమిత్తం సమస్తాన్ని నష్టంగా ఎంచుకొని దేవునితో ఉండటం అనేది మంచి భాగ్యము అనుకున్నాడు. అందుకనే అతను తీసుకున్న నిర్ణయం, పౌలు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, పౌలు కూడా తనకు అధికారం ఉంది, అయినప్పటికీ అధికారాన్ని విడిచిపెట్టి సువార్త ప్రకటించటానికే ముందుకొచ్చాడు. ఆ సువార్త ప్రకటించటాన్ని బట్టి అనేకులు రక్షించబడ్డారు, అనేక సంఘాలు కట్టబడ్డాయి. దాదాపుగా ఆసియా ఖండంలో అనేక విధాలుగా పరిచర్య విస్తరించింది పౌలు తీసుకున్న తీర్మానాన్ని బట్టి, లేదా పౌలు చేసుకున్న నిర్ణయాన్ని బట్టి. అందుకనే గమనించండి, ఈ నూతన సంవత్సరము 2025వ సంవత్సరం మొదటి దినాన్న మనం కూడా చాలా నిర్ణయాలు తీసుకుంటాం. ఏమని? ఈ రోజు నుంచి టీ తాగకూడదు, ఈ రోజు నుంచి బూతులు మాట్లాడకూడదు, ఇన్ని రకాలుగా కొన్ని తీర్మానాలు మనం చేసుకుంటాం. కానీ ఇక్కడ మనం గమనించగలిగితే యెహోషువ చేసుకుంటున్న తీర్మానం ఏంటి? నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం.
యెహోవానే సేవించెదము.
దావీదు చేసుకుంటున్న తీర్మానం, ఆకాశమందు నువ్వు తప్ప నాకు ఇంకెవరూ అక్కర్లేదు.
నువ్వు తప్ప నాకు
హబక్కూకు చేసుకుంటున్న తీర్మానము, నాకు సంపద కంటే నీ రక్షణ చాలా ముఖ్యమైంది అంటున్నాడు. మోషే చేసుకుంటున్న తీర్మానము, నాకు అధికారము లేకపోతే నాకు హోదా కంటే ఏం ముఖ్యం అతనికి? దేవుడిచ్చే ఫలము, దేవుడు మెప్పుకోలు. ఇది మోషేకు చాలా ప్రాముఖ్యమైంది. అలాగే పౌలు చేసుకుంటున్న తీర్మానం ఏంటి? ఏదేది లాభకరమో వాటన్నిటినీ నష్టంగా ఎంచుకున్నాడు.
నష్టముగా ఎంచుకుని.
గమనించండి, మనం ఏ నిర్ణయం తీసుకుందాం ఈ రోజున కదా? దేవుని కోసం ఏ నిర్ణయం తీసుకుందాం, ఏ తీర్మానంతో మనం ఈ 2025వ సంవత్సరంలో మనం ముందుకు వెళ్దాం? కాబట్టి తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరము కూడా మొదటిగా దేవాది దేవుడు 2024వ సంవత్సరంలో మనల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి ఆయన స్తుతిస్తూనే 2025వ సంవత్సరంలో దేవుని హస్తాలకు మనం అప్పచెప్పుకుంటూ ఒక మంచి నిర్ణయంతో, మంచి తీర్మానంతో దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా, ఆయన చిత్తాన్ని చేసేవారిగా మనం ఉండాలని, అలాగే మన కుటుంబాలలో దేవుని యొక్క సమృద్ధి, ఆయన సమకూర్పు, దేవుడు మనకిస్తున్న క్షేమము, నెమ్మది, సమాధానము ఇవన్నీ కూడా మన కుటుంబాలలో నిండారులుగా కలగాలని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థనాపూర్వకంగా ప్రభువుని వేడుకుందాం. మన అవసరతలు ఏమైనప్పటికీ గడిచిన సంవత్సరాల్లో దేవుడు ఏ రీతిగా అయితే మనకు సహాయం చేస్తూ వచ్చారో ఈ సంవత్సరం అంతకంటే రెట్టింపు సహాయాన్ని మనము పొందుకుందుము గాక.
ఆమేన్. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, మునుపటి సంవత్సరాల్లో దేవుడు మనకిచ్చిన క్షేమం కంటే మెండైన క్షేమము ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకి అటువంటి సమృద్ధిని అనుగ్రహించునుగాక. ఆయన కాపుదల మనకుండునుగాక.
ఆమేన్.
ఆయన క్షేమము మనకుండునుగాక. మరి ముఖ్యంగా ఆయన కనుదృష్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మన మీద, మన కుటుంబాల మీద ఉండునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి నాయన మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, భక్తులు అనేక తీర్మానాలు చేసుకున్నారయ్యా. ఆ రీతిగా ఆ తీర్మానాలను బట్టి మిమ్మల్ని మహిమపరిచారు, మీ చిత్తాన్ని జరిగించారు. మేము కూడా మంచి తీర్మానాలతో, మంచి నిర్ణయాలతో ఈ నూతన సంవత్సరంలో మేము అడుగు పెడుతూ ఈ ప్రారంభ దినాన్న మీ చిత్తాన్ని జరిగించేవారిగా, అదే రీతిగా మిమ్మల్ని మాత్రమే సంతోషపెట్టేవారిగా మేము ఉండటానికి సహాయము చేయండి. కూడిన ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నామయ్యా. దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు ఎటువంటి కోరికలు, ఆశలు, ఉద్దేశాలు కలిగి ఉన్నారో వాటిని మీరు ఈ సంవత్సరం సఫలము చేయండి. అయినా మీ నామంలో ప్రభా ప్రతి అవసరతను తీర్చమని బతిమాలుకుంటూ ఉన్నాను తండ్రి. సహాయము చేయండి అయ్యా. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.